జూన్ ఇరవై ఒకటో తేదీన గుంటూరులో ప్రపంచ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. రాష్ట్ర స్థాయిలో వైజాగ్ లో ఐదు లక్షల మందితో యోగా సాధన నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. ఈ మేరకు నగరపాలక సంస్థ కార్యాలయంలో గురువారం మేయర్, కమిషనర్ మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నెల రోజుల పాటు ప్రత్యేకంగా యోగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. యోగా కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆసక్తి ఉన్నవారు యోగాంధ్ర వెబ్సైట్ లో తమ పేర్లను నమోదు చేసుకోవాలని సూచించారు. గుంటూరులోని రెండు వందల ఏడు వార్డు సచివాలయంలో యోగా సాధన చేయించుకునేందుకు మాస్టర్ ట్రైనర్ల అవసరం ఉంటుందని తెలిపారు. యోగా విశిష్టత గురించి వివరిస్తూ ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందని వారు వెల్లడించారు.
లవ్వా వెళ్తుంటే కార్ట్ వెళ్తుంది.
మన అందరికీ తెలుసు, ఇంతకుముందు యునైటెడ్ నేషన్ టూ థౌజండ్ ఫోర్టీన్లో జూన్ ట్వంటీ ఫస్ట్ వచ్చి వరల్డ్ యోగా డేగా డిక్లేర్ చేసింది. ఇప్పుడు ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు లెవెన్త్ ఇయరు మొన్న గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని శంకుస్థాపనకు వచ్చిన సందర్భంలో ముఖ్యమంత్రి గారిని కోరారు. ఈసారి విశాఖపట్నంలో లెవెన్త్ వరల్డ్ యోగా డే అక్కడ జరుపుకుందామని నిశ్చయించారు. దీన్ని కొన్ని లక్షల మంది ప్రజలతో అక్కడ జూన్ ట్వంటీ ఫస్ట్న అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఈ మొత్తం మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు కూడా యోగాంధ్రగా థర్టీ డేస్ డిక్లేర్ చేసి వివిధ రకాలైన ప్రోగ్రాలు ప్రజలకు తెలియజేసి దానికి ఒక వెబ్సైట్ రిజిస్ట్రేషన్ చేశారు. తర్వాత ప్రమోషన్సు, ఈ యొక్క పబ్లిక్ గ్యాదరింగు, తర్వాత వాళ్ళ యొక్క రావడానికి ట్రాన్సిట్ ప్లాన్ ఇవన్నీ కూడా ప్రభుత్వం వారు ఏర్పాటు చేస్తున్నారు. వివిధ సచివాలయాలతో సహా రిజిస్ట్రేషన్, ఈ యొక్క సభ్యులను రిజిస్ట్రేషన్ చేసి ప్రతి జిల్లాలో కూడా ఇది వివిధ రకాలైన సంస్కృతి కార్యక్రమాలు చేయాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించింది. దానిలో భాగంగా ఇవాళ గౌరవ కమిషనర్ గారు శ్రీనివాస్ గారు గుంటూరులో రానున్న కాలంలో ఈ గత ఇరవై రోజుల్లో ఏ విధంగా పబ్లిసిటీ కానీ యోగా గురించి ప్రజలకు
భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు World Yoga Day June twenty first start చేసి టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఈ సంవత్సరం ఈ సంవత్సరం లెవెన్త్ ఇయర్. ఈ లెవెన్త్ ఇయరు మనకి మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క లీడర్షిప్లో ప్రధానమంత్రి గారు గెస్ట్గా జూన్ ఇరవై ఒకటో తేదీ వైజాగ్లో ఒక ఐదు లక్షల మంది యోగా సాధకులతో ఈ ప్రోగ్రాము డిజైన్ చేశారు. దీనికి సంబంధించి అక్కడ జరగటమే కాకుండా మరి అన్ని ఆ జిల్లాల్లో ఆ జిల్లా హెడ్ క్వార్టర్సు, మండల హెడ్ క్వార్టర్సు, అట్లనే గ్రామ స్థాయిలో ఈ ప్రోగ్రాము ఒక నెల రోజుల పాటు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనిలో భాగంగా గౌరవ చీఫ్ సెక్రటరీ గారు నిన్న అందరూ జిల్లా కలెక్టర్సు, ముఖ్యమైనటువంటి ఆఫీసర్స్ అందరితో కూడా ఒక రివ్యూ చేశారు. ఇప్పటి వరకు గవర్నమెంట్ నుంచి ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ప్రతి జిల్లాలో ఈ ప్రోగ్రాము డే వారీగా కొన్ని యాక్టివిటీస్ ఇచ్చారు. ఆ యాక్టివిటీస్ ప్రకారం నడవాల్సిన అవసరం ఉంటుంది. దీనిలో భాగంగా ఈరోజు మన జిల్లాలో మరి ఇన్ఛార్జ్ కలెక్టర్గా ఉన్నారు జేసీ గారు. వారు నేను కలిసి ఒక వీడియో కాన్ఫరెన్స్ కూడా ఇప్పుడు దాకా కండక్ట్ చేశాము. మండల స్థాయి వరకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అట్లనే యూఎల్బీస్ అన్నిటికి కూడా. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని.